రాష్ట్రంలో భారీగా IAS అధికారులు బదిలీ అయ్యారు. CCLA రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ను ప్రభుత్వం విద్యుత్ శాఖకి బదిలీ చేసింది. CCLA రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి బాధ్యతలను లోకేష్ కుమార్కి అప్పగించారు. స్టాంపులు, రిజిస్ట్రేషన్ల ఐజీ జ్యోతిబుద్ధ ప్రకాష్ను బదిలీ చేసి ఆ స్థానంలో హనుమంతును నియమించింది. పాఠశాల విద్యా డైరెక్టర్గా నవీన్ నికోలస్, TGPSC కార్యదర్శిగా ప్రియాంక నియమితులయ్యారు. హైదరాబాద్, ఖమ్మం, సిద్దిపేట, సంగారెడ్డి, మేడ్చల్, హనుమకొండ, నిజామాబాద్ కలెక్టర్ల స్థానచలనం జరిగింది. రాష్ట్ర అధికార యంత్రాంగం ప్రక్షాళన దిశగా ప్రభుత్వం 36 మంది ఐఏఎస్లను బదిలీ చేసింది. ఢిల్లీలో తెలంగాణ భవన్ రెసిడెంట్ కమిషనర్గా శశాంక్ గోయల్ నియమితులయ్యారు. ఇప్పటి వరకు రెసిడెంట్ కమిషనర్గా ఉన్న గౌరవ్ ఉప్పల్ ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టుల కోఆర్డినేషన్ కార్యదర్శిగా వ్యవహరిస్తారు. గత ప్రభుత్వంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శిగా, భూ పరిపాలన ప్రధాన కమిషనర్గా కొనసాగుతున్న నవీన్ మిత్తల్ను ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శిగా బదిలీ చేసింది. రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి CCLA బాధ్యతలను లోకేష్ కుమార్ కు అప్పగించారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ మంచినీటి సరఫరా శాఖకు ముఖ్య కార్యదర్శిగా ఎన్ శ్రీధర్ నియమితులయ్యారు. గనుల శాఖ ముఖ్య కార్యదర్శిగా ఆయన అదనపు బాధ్యతల్లో కొనసాగుతారు. స్టాంపులు, రిజిస్ట్రేషన్ల కార్యదర్శి ఐజీ జ్యోతి బుద్ధ ప్రకాష్ ఎస్సీ అభివృద్ధి శాఖ కార్యదర్శిగా బదిలీ అయ్యారు. ప్రణాళిక శాఖ కార్యదర్శిగా, రాష్ట్ర రిమోట్ సెన్సింగ్ అప్లికేషన్స్ సెంటర్ డీజీగా జ్యోతి బుద్ధ ప్రకాష్ అదనపు బాధ్యతలు నిర్వహిస్తారు. స్టాంపులు, రిజిస్ట్రేషన్ల ప్రత్యేక కార్యదర్శిగా కమిషనర్ ఐజీగా ఆర్ హనుమంతును రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. గృహ నిర్మాణ శాఖ ప్రత్యేక కార్యదర్శిగా గౌతమ్ కు అదనపు బాధ్యతలు అప్పగించింది. సమాచార కమిషన్ కార్యదర్శిగా B Bharati Lakhpat Naik, R&R కమిషనర్గా కిల్లు శివకుమార్ నాయుడు నియమితులయ్యారు. మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ ఏ నిర్మలా కాంతి వెస్లీ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ కార్యదర్శి సీఈఓగా బదిలీ అయ్యారు. మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్గా సృజనకు అదనపు బాధ్యతలు అప్పగించారు. వ్యవసాయ సహకార శాఖల సంయుక్త కార్యదర్శిగా ఎల్ శివశంకర్ నియమితులయ్యారు. విపత్తు నిర్వహణ విభాగం సంయుక్త కార్యదర్శిగా శివశంకర్ అదనపు బాధ్యతలు నిర్వహిస్తారు. సాధారణ పరిపాలన శాఖ సంయుక్త కార్యదర్శిగా చిట్టెం లక్ష్మి, ఎయిడ్స్ నియంత్రణ సొసైటీ డైరెక్టర్గా వెంకటేశ్వరరెడ్డి, సింగరేణి డైరెక్టర్గా పి గౌతమ్ కి బాధ్యతలు అప్పగించారు. మత్స్యశాఖ డైరెక్టర్గా నిఖిల, పర్యాటక శాఖ ఎండీగా వల్లూరు క్రాంతి, ఆరోగ్యశ్రీ హెల్త్ ట్రస్ట్ సీఈఓగా పి ఉదయ్ కుమార్, పౌర సరఫరాల శాఖ డైరెక్టర్గా ముజామిల్ ఖాన్, పరిశ్రమల శాఖ డైరెక్టర్గా Nikhil Chakravarthy, HMDA urban forestry డైరెక్టర్గా విఎస్ఎన్వి ప్రసాద్ నియమితులయ్యారు. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యదర్శిగా ప్రియాంక ఆలా, పాఠశాల విద్యా డైరెక్టర్గా నవీన్ నికోలస్ ను ప్రభుత్వం నియమించింది. మైనార్టీ సంక్షేమ శాఖ కార్యదర్శిగా షఫియుల్లాను నియమించిన ప్రభుత్వం మైనార్టీ గురుకులాల కార్యదర్శిగా ఆయనకు అదనపు బాధ్యతలు అప్పగించింది. 7 జిల్లాల కలెక్టర్లకు స్థానచలనం కలిగింది. హైదరాబాద్ కలెక్టర్గా హరిచందన దాసరి, నిజామాబాద్కు వినయ్ కృష్ణారెడ్డి, సిద్దిపేట జిల్లాకు హైమావతి, సంగారెడ్డి కలెక్టర్గా పి ప్రావీణ్య, మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్గా మిక్కిలినేని మను చౌదరి, హనుమకొండ జిల్లాకు స్నేహ శబరీష్, ఖమ్మం కలెక్టర్గా అనుదీప్ దురిశెట్టి నియమితులయ్యారు. ముఖ్యమంత్రి సిపిఆర్ఓ జి మల్సూర్, ఆయిల్ ఫెడ్ ఎండీగా జై శంకరయ్యను ప్రభుత్వం నియమించింది. ఆయుష్ డైరెక్టర్గా పి శ్రీకాంత్ బాబు, టీజీఐఐసీ ఈడీగా పవన్ కుమార్ కు అదనపు బాధ్యతలు అప్పగించింది. వరంగల్ మహానగర పాలక సంస్థ కమిషనర్గా పనిచేసిన అశ్విని తానాజీని కరీంనగర్ అదనపు కలెక్టర్గా బదిలీ చేసిన ప్రభుత్వం జీడబ్ల్యూఎంసీ కమిషనర్గా శ్రీమతి చాహత్ బాజ్ వాజ్పాయిని నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.